హాయ్ ఫ్రెండ్స్, ఎప్పుడు ఎప్పుడు అని ఏగరగా ఎదురు చూస్తున్న cinema teaser Akhanda two. Akhanda two గురించి ఎంతోమంది ఎంతోగా ఏగరగా ఎదురు చూస్తున్నారు. అయితే రీసెంట్గా వచ్చేనే వచ్చేసింది అఖండ టూ టీజర్. ఆ టీజర్ గురించి మనం చెప్పుకోవసరం లేదు. నందమూరి బాలకృష్ణ, బోయపాటి శ్రీను వీరిద్దరు కాంబినేషన్లో వస్తున్న అఖండ టూ టీజర్పై ఇప్పటికీ భారీ అంచనాలు పెంచేసింది. ఇప్పటికీ రిలీజ్ అయిన అఖండ సినిమా నుంచి ఎంతో ఎక్స్పెక్టేషన్తో తీస్తున్న సినిమానే అఖండ టూ. అయితే ఇప్పటికి ఈ సినిమా నందమూరి బాలకృష్ణ బర్త్డే సందర్భంగా అఖండ టూ టీజర్ను రిలీజ్ చేసేశారు. మరియు ఈ సినిమాని సెప్టెంబర్ ఇరవై ఐదు విజయదశమి సందర్భంగా రిలీజ్ చేస్తానని అనౌన్స్ చేసినట్టుగా తెలుస్తుంది. ఈ సందర్భంగా టీజర్ను కూడా బాలకృష్ణ ఫ్యాన్స్ కోసం టీజర్ను కూడా రిలీజ్ చేశారు. ఇప్పటికే వీరిద్దరు కాంబినేషన్లో వస్తున్న సినిమాలు మూడు సినిమాలు అయ్యాయి. ఇది నాలుగో సినిమాగా రిలీజ్ వస్తుంది. జ జైసింహ, అఖండ, లెజెండ్ సినిమాలు ఎంతో హిట్గా నిలిచిపోయాయి. ఈ మూడు సినిమాలలో కూడా బాలకృష్ణ డౌ డోయల్ రోల్లో నటించారు. అయితే ఈ అఖండ టూలో కూడా బాలకృష్ణ రో డోయల్ రోల్లో నటిస్తున్నారు. అయితే ఈ సినిమా గురించి భారీ అంచనాలు పెంచేసుకున్నాయి. మొదటి నుంచి సినిమాని భారీ హైప్లోనే వస్తున్నట్టు తెలుస్తుంది. ఈ సినిమా ఈ టీజర్ని సోమవారం సాయంత్రం రిలీజ్కు ఐదు గంటలకు టీజర్ని రిలీజ్ చేసేసారు. మనం అనుకున్నట్టుగానే బాలకృష్ణ ఎంతో పవర్ఫుల్ గెటప్లోనే మాస్ యాక్షన్లోనే రిలీజ్ చేశారు టీజర్. అయితే బాలకృష్ణ సరసన సంయుక్త మీనన్ నటిస్తుండగా రామ్ ఆచంట, గోపి ఆచంటతో కలిసి బాలకృష్ణ చిన్న కుమార్తె తేజస్విని ఈ మూవీ నిర్మిస్తున్నారు. ఇక బాలకృష్ణ ఫ్యాన్స్కు ఎప్పుడెప్పుడోని టీజర్ ఎదురు చూస్తున్న నేపథ్యంలో బాలకృష్ణ ఫ్యాన్స్ కోసం టీజర్ను రాననే వచ్చేసింది. హైందవం ఉండి పడేలా టీజర్ను కట్ చేసేశారు. బాలకృష్ణ మాస్ ఊర మాస్ రోల్లో రౌద్రం అని కనిపించబడేలాగా టీజర్ను రెడీ చేసేశారు. బాలకృష్ణ ఫ్యాన్స్కు, నందమూరి ఫ్యాన్స్కు ఇవన్నీ టీజర్లు కలిపి అఖండ టూ టీజర్లను ఎంతగా ఉంటుందో మనం చెప్పనవసరం లేదు. అయితే మొదటి పాటుతో పోల్చుకుంటే అఖండ టూ మరీ హిట్గా భారీ సన్నివేశాలతో డబుల్ రోల్లో ఉంటుందని, భారీ సిచ్యువేషన్లతో రీసెంట్గా ఉంటుందని అనౌన్స్ చేసేశారు. అయితే సీక్వెల్పై రీసెంట్గా అనౌన్స్ చేసేశారు. కానీ అతి తొందరలోనే ఈ సినిమాని కూడా రిలీజ్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే ఈ విజయదశమి సందర్భంగా ఈ సినిమాని ఈ ఏడాది సెప్టెంబర్ ఇరవై ఐదున రిలీజ్ చేస్తామని అఖండ టూ టీము అనౌన్స్ చేసినట్టుగా తెలుస్తుంది. రాననే రాను ఎట్టి పరిస్థితుల్లోనైనా సెప్టెంబర్ ఇరవై ఐదున రిలీజ్ చేస్తానని అనౌన్స్ చేసేశారు. ఇప్పుడు టీజర్ను కూడా రిలీజ్ చేశారు. దీన్ని బట్టి సినిమాపై భారీ అంచనాలు పెంచుకుంటూ పోతున్నట్టుగా తెలుస్తుంది. ఫ్రెండ్స్, మీకు ఎలాగుంటుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.